వరంగల్ జిల్లా ఓ' సిటీలోని మంత్రి క్యాంప్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసిన రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖామాత్యులు శ్రీమతి కొండా సురేఖ. ఈ సందర్భంగా మంత్రి తన సొంత ఖర్చులతో వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పాస్టర్లందరికీ దుస్తులు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విందులో క్రైస్తవులకు మంత్రి స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి, కార్పొరేటర్లు గుండు చందన, పూర్ణ చందర్, పల్లం పద్మ, భోగి సువర్ణ, బైరబోయిన ఉమ, సురేష్ జోషి, చింతాకుల అనిల్ కుమార్, పోశాల పద్మ, కావేటి కవిత, మరుపల్ల రవి, బాల్నే సురేష్, సోమిశెట్టి ప్రవీణ్ కుమార్, ఫుర్ఖాన్, మొహమ్మద్ అయ్యూబ్, మొహమ్మద్ అమీర్, పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరులు, సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
పరలోకమైన మహిమ కోసం పనిచేయాలి. వినయం మరియు ప్రభు కృప. యాకోబు 4:6 వేదంలో ఇలా చెబుతా ఉన్నాడు, దేవుడి గర్విష్ఠులకు ఎదురు నిలుస్తాడు, కానీ వినయశీలులకు కృపను ఇస్తాడు. ఈ వచనం మనకు వినయమే దేవుని కృపను సంపాదించడానికి మార్గం అని చెప్పి గుర్తు చేస్తుంది. నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారము. మరి ఈ క్రిస్మస్ పర్వదినం మనందరికీ కూడా ఒక ముఖ్యమైన గుణపాఠాన్ని అందిస్తుంది, వినయం. ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా యేసు ప్రభువు గోకులంలో నిరాడంబరమైన పరిస్థితుల్లో జన్మించడం తనదైన సందేశాన్ని ప్రతిబింబిస్తుంది. ఫిలిప్పీలకి 2:27, ఇది ఏమంటారు, 2 పాయింట్
కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా first of all good afternoon and a merry Christmas. So otherwise Christmas గురించి మనం చెప్పాలి అని అంటే బేసికలీ రెండే రెండు వాక్యాలు ఇంగ్లీష్వి గుర్తొస్తాయి. ఒకటి హ్యూమిలిటీ, రెండు కంపాషన్. ఈ రెండు ప్రాక్టికల్గా చూపెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు. సో అదర్వైజ్ ఇది సీరియస్గా ఉండకుండా చిన్నపిల్లలకు అర్థమయ్యేటట్టు మాకు గుర్తున్నది ఎప్పుడు ఉండే వ్యక్తి ఎవరు అంటే శాంటా క్లాస్ క్రిస్మస్ వచ్చినప్పుడు. సో శాంటా క్లాస్ మనకి ఆడుతూ పాడుతూ నేర్పించింది చిన్నపిల్లలకి ఏవైతే మన అదర్ మారల్ వాల్యూస్ ఉంటాయో అవన్నీ మీరు ఫాలో చేస్తే దేవుడు మిమ్మల్ని సరిగా చక్కగా చూసి మీకు గిఫ్ట్స్ ఇస్తారు అని చెప్పేవాళ్ళు. సో అవన్నీ కూడా మేము ఫాలో చేయడంతో ఏవైతే వర్చ్యూస్ ఈరోజు యాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మేము వర్క్ చేస్తున్నప్పుడు రిఫ్లెక్ట్ అవుతుందో, చిన్నగా ఉన్నప్పుడు మనకి చెప్పే వాల్యూస్ ఏవైతే ఉన్నాయో కథ రూపంలో శాంటా క్లాస్ వస్తారు, మీకు గిఫ్ట్స్ ఇస్తారు, సో మీరు డిసిప్లిన్గా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, బ్రదర్హుడ్ ఫాలో చేయాలి అనేవి అవన్నీ కూడా చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటు. అక్కడ హ్యూమిలిటీ, కంపాషన్ తోటి మనం మెలుగుతాము, అందరం హ్యాపీగా ఉంటాము. సో అది ఎప్పటికీ గుర్తు చేసే పండగ క్రిస్మస్. సో మీ అందరికీ కూడా ఇంకొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ, and thank you ma'am for your personal attention towards the constituency. మీరు పర్సనల్గా వాళ్ళకి అదర్ గుడీస్ ఏవైతే క్రిస్మస్ రిలేటెడ్గా ఇస్తున్నారో apart from the state government, but state government side నుంచి కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. జస్ట్ మీ అందరి అప్డేట్ గురించి చెప్తున్నాము. మీరు నైట్ ప్రేయర్స్ చేసుకునే దానికి కొంతమంది పాస్టర్స్ గవర్నమెంట్ వచ్చి అడిగారు ఈ మాకు కొద్దిగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి అనేవి. సో మీరు ఏవైతే ఈ పండగ హ్యాపీగా చేసుకునే దానికి అన్ని ఫెసిలిటీస్ అయితే అరేంజ్మెంట్స్ రూపంలో రెడీ చేసి ఉంచాము. And wish you all a Merry Christmas and Happy New Year. Thank you.
గారికి, ఈ కార్యక్రమానికి మరో విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన వరంగల్ జిల్లా కలెక్టర్ పెద్దలు సత్య శారద గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు మీ అందరికి కూడా వారి కార్యక్రమాల గురించి, మన మంత్రి గారు చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పినటువంటి సిపిసి పెద్దలు బాబ్జీ గారికి, అదేవిధంగా పెద్దలు శామ్యూల్ గారికి.